కొండగట్టు అంజన్న క్షేత్రం పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలకు ముస్తాబయ్యింది. గురువారం నుంచి 3 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం స్వాగత తోరణాలు, చలువ పందిళ్లు, క్యూ లైన్లు ఏర్పాటు, మంచినీటి సౌకర్యం, ప్రసాదాలను సిద్ధం చేశారు. ఉత్సవాల నేపథ్యంలో బుధవారం నుంచి 3 రోజుల పాటు ఆర్జిత సేవలను రద్దు చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచ.